హాయ్ అండి, ఈరోజు మనము నా క్రియేటివిటీతో చేసిన హెల్తీగా టేస్టీగా పచ్చి మసాలా అండి, అంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టిన మసాలా వేసి చాలా రుచికరమైన మసాలా వేసి చికెన్ గార్లిక్ దమ్ బిర్యానీ అండి. టేస్ట్ అయితే అమేజింగ్ అండి, అమేజింగ్ అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. మెయిన్ చాలా healthy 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 chicken garlic dum biryani అండి. చాలా అద్దరిపోయింది అంతే అనమాట. నేను నాటుకోడిలాగా ఉండే పారం కోడి మాంసం యూజ్ చేసి చేశానండి ఈ చికెన్ గార్లిక్ దమ్ బిర్యానీ అండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా హెల్తీ మసాలా అనమాట, టేస్టీ మసాలా వేసి చేసిన ఈ చికెన్ గార్లిక్ దమ్ బిర్యానీ తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఇలా మనం ఏమైతే బిర్యానీ చేసుకుంటామో ఆ పాత్ర పెట్టేసుకుందాము. ఇందులో నేను నువ్వుల నూనె వేసానండి. ఒక 2 పెద్ద స్పూన్స్ అయితే నువ్వుల నూనె వేసి సన్నగా చీరుకున్న చీరికలను ఉప్పు వేసి మెదిపేసుకొని ఇలాగా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయించుకుని తీసుకుని పెట్టేసుకున్నామండి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు మాడిపోకుండా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. నిజంగా ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే చాలా బిర్యానీ టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. నేను అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా ఇప్పుడే మిక్సీ పట్టానండి. అందులోనే మళ్ళీ కొద్దిగా లైట్గా అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, జీడిపప్పులు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, గసగసాలు, గుమ్మడి గింజలు, టేస్టీ అండ్ హెల్దీ మసాలా అండి. చాలా చాలా బాగుంటుంది కర్రీ వండుకున్నా సరే. ఎండు కొబ్బరి కూడా వేసానండి. మసాలా అయితే మిక్సీ పెట్టేసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు మనం మ్యారినేట్ చేయడానికి, చికెన్కి మ్యారినేట్ చేయడానికి దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టేసుకున్నానండి. మేగడతో ఫ్రెష్గా పెరుగండి. మేగడ కూడా వేస్తే మన చికెన్ బాగా ఉడుకుతుందనమాట. ముందుగా శుభ్రంగా ఉప్పు నీటిలోనే నేను అరగంట పెట్టానమాట. వాటర్లో ఉప్పు నీటిలో ఉంచిన చికెన్ వాటర్ నుండి సపరేట్ చేసుకుని మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న పాత్రనే పెట్టుకుని అందులో ఆల్రెడీ ఆయిల్ కూడా ఉందండి. ఇలాగ మన చికెన్ అర కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇలాగ అర కేజీ చికెను, ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఫుల్ ఒక నిమ్మకాయ జ్యూసు, 2 స్పూన్లు ఫుల్ కారము, రుచికి తగ్గ సాల్టు, పసుపు వేసాను. ఒక కప్పు ఫుల్ వెల్లుల్లి అండి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి కదండి. ఎక్కువ వెల్లుల్లి తీసుకున్నాం అనమాట. చాలా హెల్దీ అండి ఈ వెల్లుల్లి వేయడం వల్ల. ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్టు, మేగడతో వండిన పెరుగు, మనం వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిరపకాయ చీరికలు, కొత్తిమీరము ఫ్రెష్గా చెట్టు నుండి తెచ్చిన కరివేపాకు ఇవన్నీ వేసి మసాలా బాగా పట్టించేసుకుందామండి చికెన్కి. నిజంగా వెల్లుల్లిపాయల వల్ల చాలా హెల్దీ ప్రయోజనాలు ఉన్నాయండి. అవి మాడిపోకుండా తింటేనే మనకు ఆ వెల్లుల్లిలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అందుతాయండి. మాడిపోతే అందులో ఉన్న దివ్య ఔషధంగా పనిచేసే వెల్లుల్లిలో ఉన్న గుణాలన్నీ కోల్పోతుందంట. ఈ వెల్లుల్లిపాయలు రోగనిరోధక శక్తిని పెంచుతాయంట, కొలెస్ట్రాల్ని తగ్గించి రక్తపోటును నియంత్రిస్తాయంటండి. జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్లతో పోరాడతాయంట. మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాలను కలిగి ఉంటాయంట. ఇవి ఆరోగ్యానికి చాలా చాలా ప్రయోజనకరమైనండి. ముందుగా నేను అర కేజీ చికెన్కి 2 గ్లాసులు అయితే బాస్మతి రైస్ తీసుకున్నానండి. పావు కేజీకి గ్లాసు అన్నట్టు 2 గ్లాసులు, అర కేజీ చికెన్కి 2 గ్లాసులు బాస్మతి రైస్ శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి పెట్టేసుకున్నాను. ఒక 10 నిమిషాలు ముందు మాత్రము స్టవ్ ఆన్ చేసి, చికెన్ నాటుకోడిలాగా త్వరగా ఉడకదు కాబట్టి ఒక రైసు బాయిల్ చేసే ముందర చికెన్ని ముందుగా 10 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించాను అనమాట. మనం అందులో వేసిన మేగడ వల్ల, ఎండు కొబ్బరి వల్ల చికెన్ బాగా ఉడుకుతుంది అనమాట. ఇది 10 నిమిషాలు అయిన తర్వాత నేను ఇలాగ రైస్ బాయిల్ చేస్తున్నానండి. ముందుగా ఓల్ బిర్యానీ మసాలా అండి. 4 అంటే 4 లవంగాలు, యాలకులు 4, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవరు ఇలా తీసుకున్నాను. నల్ల యాలకులు, కస్తూరి మేతి, బిర్యానీ ఆకులు, స్టార్ ఫ్లవరు, జాపత్రి అన్నీ వేసాను అనమాట. రుచికి తగ్గ సాల్ట్ వేసి మనము ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ హాఫ్ అన్ అవర్ ముందు నేనైతే రైస్ వాష్ చేసి పెట్టానండి. ఆ రైస్ను కూడా వాటర్ నుండి సపరేట్ చేసుకొని 50% ఉడికించుకుందాము. రుచికి తగ్గ సాల్ట్ ఇప్పుడే మనం చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ కర్రీలో కూడా మనము ఉప్పు వేసాము. ఇన్ని రైస్ తగ్గ ఉప్పు ఇందులో వేసుకుంటే సరిపోతుంది. 50% రైస్ ఉడికిపోతే సరిపోతుంది. చికెన్తో పాటు మళ్ళీ రైస్ కూడా ఉడికించుకుంటాము. చూడండి, ఇలాగా మధ్యలోకి కట్ అయిపోతే మన రైసు 50% ఉడికిన రైస్ను మనము 10 నిమిషాలు ఉడికించుకున్న చికెన్ మీద వేసేసుకుందామండి. ఇలా వాటర్ నుండి సపరేట్ చేసుకొని ఈ చికెన్ మీద ఈ రైస్ను వేసేసుకుందాము మొత్తము. ఇలా రైస్ వేసేసుకొని మొత్తము స్ప్రెడ్ మొత్తము చికెన్ పైన అంతా ఇలాగా స్ప్రెడ్ చేసుకుందాము. స్ప్రెడ్ చేసుకుని మనము ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, రైస్ ఉడికించుకున్న వాటర్ ఒక కప్పు వేద్దాము. మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ దీనిపైన వేసేసుకుందాము. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేద్దాము.
కొత్తిమీర కూడా వేసేసి మనము హాఫ్ కప్పు, మళ్ళీ నేను ఫుల్ ఒక కప్పు అయితే మ్యారినేట్ చేసినప్పుడు వేసానండి. ఇప్పుడు హాఫ్ కప్పు ఈ వెల్లుల్లి ఫ్లేవరు, ఆ బిర్యానీ ఫ్లేవర్ పెట్టి నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇలాగ హాఫ్ కప్పు వెల్లుల్లి వేసేసి 2 స్పూన్లు ఫుల్ నెయ్యి వేసేసి దీన్ని దమ్ పెట్టేసుకుందామండి. చాలా సిమ్లో దమ్ పెట్టాను నేను. ఇలా దలసరమైన దలసరి అట్ల రేకు పెట్టి ఆవిరి బయట పోకుండా ఫుల్ ఎత్తు పెట్టాను అనమాట. సిమ్లో నేను అయితే అరగంట సేపు నేను దమ్ చేశానండి. చికెన్ బాగా ఉడకాలి, రైస్ కూడా మగ్గుతుంది. చికెన్ కూడా ఇది గుడ్లు పెట్టి కోడి, పారం కోడి, నాటుకోడిలాగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు ఉడకాలని చాలా సిమ్లో దమ్ పెట్టానండి. చూడండి, ఎల్లుల్లి చాలా చాలా పర్ఫెక్ట్గా మాడిపోకుండా ఎంత బాగా మగ్గిపోయినాయి చూడండి. నిజంగా మసాలా ఫ్లేవర్లు దమ్ము పట్టి చాలా చాలా బాగుంది. చాలా చాలా బాగా దమ్ అయిందండి. చికెన్ కూడా పారం కోడి చికెన్ అయినా చాలా గట్టిగా ఉంటుంది, అయినా సరే నాటుకోడిలాగే చాలా చాలా పర్ఫెక్ట్గా ముక్క కూడా కుక్ అయిపోయిందండి. మనం అందులో మసాలా గార్నిష్ చేసినప్పుడు టేస్ట్ చూసానండి. ఆ మసాలా పెట్టినప్పుడే చాలా బాగుందన్నమాట. చాలా చాలా బాగా కుక్ అయిందండి చికెన్ గార్లిక్ దమ్ బిర్యానీ. మనం ఫ్రెష్ మసాలా వేసి అందులోని హెల్దీ మసాలా వేసి చేసాము. చికెన్ కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. కాలిపోతుంది అనమాట. చాలా చాలా వేడిగా ఉందండి. సూపర్ అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ వెల్లుల్లిపాయ వల్ల. బరువు కూడా పడగొడుపున మనము ఈ వాటర్ తాగితే బరువు కూడా తగ్గుతామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.